ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్. ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్. రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్, మన రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్. ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్. రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్, మన రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్. కనకాంబ్రమాలలీయ కనకమిత్తునన్నాడోయ్, చామంతి పువ్వులీయ చింత తీర్తునన్నాడోయ్. కనకాంబ్రమాలలీయ కనకమిత్తునన్నాడోయ్, చామంతి పువ్వులీయ చింత తీర్తునన్నాడోయ్. సన్నజాజులీయ శాంతి సుఖాలిత్తునన్నాడోయ్, సన్నజాజులీయ శాంతి సుఖాలిత్తునన్నాడోయ్. సంపెంగాలీయ నీ సొంతమెనేనన్నాడోయ్, నాకు సంపెంగాలీయ నీ సొంతమెనేనన్నాడోయ్. ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్. రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్, మన రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్. మల్లెమాలలీయని మనసే నాదన్నాడోయ్, నిత్యమల్లెలీయ నిన్ను మరువనెప్పుడన్నాడోయ్. మల్లెమాలలీయని మనసే నాదన్నాడోయ్, నిత్యమల్లెలీయ నిన్ను మరువనెప్పుడన్నాడోయ్. మందారాలందినే మనోహరుడన్నాడోయ్, మందారాలందినే మనోహరుడన్నాడోయ్. నందివర్ధనాలంది నీ బందీ నన్నాడోయ్, నందివర్ధనాలంది నీ బందీ నన్నాడోయ్. ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పూల సేవలందు రంగడేమన్నాడోయ్. రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్, మన రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్. బంతి దండలీయ నా బంధువు నీవన్నాడోయ్, బొగడ పువ్వులిచ్చి నన్ను పొగడలేవన్నాడోయ్. బంతి దండలీయ నా బంధువు నీవన్నాడోయ్, బొగడ పువ్వులిచ్చి నన్ను పొగడలేవన్నాడోయ్. చంద్రకాంతిలంది చల్లనైన వాడినన్నాడోయ్, చంద్రకాంతిలంది చల్లనైన వాడినన్నాడోయ్. సత్యమైన దేవుడను సేవించమన్నాడోయ్, నేను సత్యమైన దేవుడను సేవించమన్నాడోయ్. ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్, రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్, మన రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్. విరజాజులందు విష్ణుమూర్తిని నేనన్నాడోయ్, గులాబీ పూలు భలే ఇష్టమైనవన్నాడోయ్. విరజాజులందు విష్ణుమూర్తిని నేనన్నాడోయ్, గులాబీ పూలు భలే ఇష్టమైనవన్నాడోయ్. సూర్యకాంతలిచ్చి నన్ను సేవించమన్నాడోయ్, సూర్యకాంతలిచ్చి నన్ను సేవించమన్నాడోయ్. కలువ పువ్వులీయ నీకు కష్టమే రాదన్నాడోయ్, నాకు కలువ పువ్వులీయ నీకు కష్టమే రాదన్నాడోయ్. ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్, రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్, మన రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్. పువ్వుల సేవ చేసిన నీ జన్మ ధన్యమన్నాడోయ్, ఇహ పరములందు నీకానందమన్నాడోయ్. పువ్వుల సేవ చేసిన నీ జన్మ ధన్యమన్నాడోయ్, ఇహ పరములందు నీకానందమన్నాడోయ్. దివ్యమంగళ రూపుడను దీవించెదనన్నాడోయ్, దివ్యమంగళ రూపుడను దీవించెదనన్నాడోయ్. దర్శించిన బాధలేమి దరికి రావన్నాడోయ్, నన్ను దర్శించిన బాధలేమి దరికి రావన్నాడోయ్. ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్, రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్, మన రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్. ఏమన్నాడోయ్ రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్, పువ్వుల సేవలందు రంగడేమన్నాడోయ్, రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్, మన రుక్మిణీ మనోహరుడేమన్నాడోయ్.